శ్రీమాత్రే నమః. ముప్పై ఒకటో తారీఖు భాద్రపద మాస శుక్లపక్షాష్టమి, రాజశ్యామలాష్టమి అంటారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒక్కసారి నేను నిర్వహించేటటువంటి ఈ హోమము ఇది రెండోసారి నిర్వహించబోతున్నాను. మూడోసారి మరలా మూడు సంవత్సరాల తర్వాత నిర్వహించబోతాను. రెండు వేల ఇరవై మూడులో నేను మొదటిసారి నిర్వహించిన హోమం యొక్క ఫలితమే ఈరోజు మీ ముందు నన్ను గురువుగా కూర్చోబెట్టింది రాజశ్యామలాదేవి మాత. ఈ రాజయోగము అనేటటువంటి కీర్తి ప్రతిష్టతలను అందించింది మా తల్లి ప్రత్యంగిరాదేవి మాత. రాజశ్యామలకు అనుసంధానము చేసి భువనేశ్వరీ దేవి మాతతో పూజని చేస్తే ఎలా ఉండబోతుంది అనేటటువంటిది ఈ సంవత్సరము చూడబోతున్నాను. పూర్తి వీడియో యూట్యూబ్లో మీ అందరి కోసము నేను అప్లోడ్ చేయమని చెప్పాను. యూట్యూబ్లో పూర్తి వీడియో పెడతారు, చూడండి ఒక్కసారి.